శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు విద్యుత్ డివిజన్లోని విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందితో ప్రత్యేక సమావేశాన్ని ఆ శాఖ నెల్లూరు జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్సీ V.విజయన్ నిర్వహించారు. విద్యుత్ శాఖ సిబ్బంది మెరుగైన సేవలు నిర్వహిస్తూ ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించాలని ఎస్సీ V.విజయన్ సిబ్బందికి సూచించారు. ఆత్మకూరు విద్యుత్ division executive engineer E E Bhanunayak, deputy executive engineer Chinnaswamy Naik, Kaligiri A D E Krishnamohan, కార్యాలయ ఈవో సుబ్బారావు, డివిజన్లలోని అన్ని మండలాలకు చెందిన ఏఈలు, ఎల్ఐలు, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన ఈ ప్రత్యేక సమావేశంలో ఎస్ఈ V.విజయన్ మాట్లాడుతూ జిల్లా స్థాయిలో మెరుగైన సేవలు అందించిన అధికారులను తాను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని, అలాగే ప్రజలకు మనం మెరుగైన సేవలు అందిస్తూ వారితో ఎప్పుడూ మంచి సంబంధాలు కొనసాగిస్తూ మెరుగైన సేవలు చేయాలని సూచించారు. అందుకు జిల్లాలోని కొన్ని కార్యాలయాల పనితీరును ఉదాహరించారు. వారంలో ఒకరోజు రాత్రిపూట గ్రామాలలో సంచరించి విద్యుత్ సమస్యలను గ్రామస్తులను అడిగి తెలుసుకోవాలని సూచించారు. ఈ సమావేశం అనంతరం డివిజన్ పరిధిలో ఉత్తమ సేవలు అందించిన పలువురి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందించారు. అనంతరం సిబ్బందికి వారి వృత్తిలో ఉపయోగపడే పనిముట్లు, స్క్రూ డ్రైవర్లు, కటింగ్ బ్లేడ్లను ఇచ్చి ప్రత్యేకంగా అభినందించారు.
శాలువాలు నేను కొనలేనని చెప్పి అంతవరకు రావాలా?
సార్, ఒక్క నిమిషం సార్.
అనే
ముందుకు రా, ముందుకు రా. మేడం, దగ్గర రండి, దగ్గర రండి.
ఓకే, thank you అందరూ వచ్చిన దానికి. ఏళ్ళు అందరూ డివిజన్ ఆఫీస్ రావాలా? ఏళ్ళు సబ్ అక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఆత్మకూరు సబ్ డివిజన్ స్టాఫ్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కోసం అనేసి, దాని ఇంప్రూవ్మెంట్ కోసం అనేసి, వాళ్ళకి సలహాలు ఇచ్చేదానికోసం అనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనివల్ల గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ప్రతి నెల పబ్లిక్ పర్సెప్షన్ మీద సర్వే చేయడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ సర్వేలో చాలా ఎక్కువ ఈ విద్యుత్ అర- సరఫరా అంతరాయం లేకుండా సరఫరా అవుతుందా లేదా అని అడగడము, అదేవిధంగా విద్యుత్ స- సరైన వోల్టేజ్తో సరఫరా అవుతుందని అడగడం కానీ, ఇంకా సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా లేదా అనేది ఈ మూడు క్వశ్చన్లు అడుగుతున్నారు. ఈ మూడు క్వశ్చన్ల మీద సరిగా రెస్పాన్స్లు కూడా సిక్స్టీ పర్సెంట్ వరకే ఉంది యావరేజ్గా. మనము ఎనభై శాతం నుంచి తొంభై శాతం సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ సిబ్బంది వాళ్ళ వినియోగదారులతో మాట్లాడి వాళ్ళందరితో కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడం కానీ, వాళ్ళతో కమ్యూనికేట్ కావడం కానీ జరిగితే ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడే సాల్వ్ అవుతుంది. కాబట్టి వాళ్ళకందరూ కూడా సిబ్బంది అందుబాటులో ఉండే దాంట్లో కానీ విద్యుత్ సమస్యలు లేకుండా సరఫరా అవుతుందా లేదా అనే దాని విషయంలో కూడా పాజిటివ్గా రెస్పాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సిబ్బందిని అందరినీ కూడా ఎక్కువగా వాళ్ళ ఏరియాస్లో తిరిగి సమస్యలు ఏమైనా ఉంటే గుర్తించి వాటిని రెక్టిఫై చేయమని కోరే కోరడం జరిగింది. ఆ సలహా ఇచ్చేదానికోసమే ఈ మీటింగ్ అనేది కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క సిబ్బంది, ఈ డివిజన్ పరిధిలోని ప్రతి ఒక్క సిబ్బంది వాళ్ళ ఏరియాలో తిరిగి సమస్యల్ని, విద్యుత్ సమస్యలు ఏమన్నా ఉంటే కన్ కన్జ్యూమర్స్తో, వినియోగదారులతో మాట్లాడి వాటిని సాల్వ్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇంకా పిఎం సూర్యఘర్ అనేది ఇంకా ఆత్మకూరు డివిజన్ పరిధిలో చాలా తక్కువ జరుగుతోంది. పిఎం సూర్యఘర్ వలన ప్రతి మూడు కిలోవాట్ లోపల మూడు కిలోవాట్ల వరకు గవర్నమెంట్ సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ బీసీ కన్జ్యూమర్స్కి ఇరవై వేల రూపాయలు అదనంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునేసి బీసీ కన్జ్యూమర్లు కానీ ఇతర కన్జ్యూమర్స్ కానీ అవకాశాలను ఉపయోగించుకునేసి సోలార్ని ఇంప్రూవ్ సోలార్ ప్లా ప్లాంట్లు పెట్టుకునే దానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. పెట్టుకోమని చెప్పి ఆల్రెడీ ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వీళ్ళు ప్యాకెట్లు గుర్తు పెట్టి గుర్తు చేసుకో ఎక్కడ ఉన్నాయో లో వోల్టేజ్ ప్యాకెట్స్ గుర్తించి దానికి కానీ ట్రాన్స్ఫార్మర్స్ మంజూరు చేస్తామంటే మంజూరు చేస్తాము. అది ఈ గారే మంజూరు చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా బాగానే అందుబాటులో ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా తీసుకోవచ్చు చేసుకోవచ్చు.